మరి అదే చెప్పలేదంటే.
సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి.
కొనుగోలు పథకం కింద 2002లో మోహన్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మా యొక్క రైతుల పేరు మీద లోన్ తీసుకొని వచ్చి అక్కడ తిమ్మాపురం రైతుల దగ్గర, కలగట్ల రైతుల దగ్గర భూమి కొనుగోలు పథకం కింద భూమి ఆ రేటు చెల్లించి అవి మా పేరు మీద చేయడం జరిగింది. గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. పట్టా పాస్బుక్లు అడంగాలు, ఆర్ఓ అడంగాలు అన్నీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా మాకు అన్ని పథకాలు గవర్నమెంట్ వచ్చే రుణమాఫీ కావచ్చు, మరి రైతు భరోసా కావచ్చు, తర్వాత లోపల లోన్ ఇచ్చేది కూడా కావచ్చు, ఇవన్నీ మాకు వచ్చేది. ఎప్పుడైతే జగన్ ప్రభుత్వంలోన రీసర్వే జరిగిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి అడంగల్ల రావడంతో మీకు ఏ పథకాలు రావు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. తక్షణమే దీన్ని ప్రభుత్వ భూమి తొలగించి రుణమాఫీ కూడా జరిగింది కాబట్టి మా పేరు మీద ప్రభుత్వం భూమి కాకుండా రైతుల పేరు మీద వచ్చేటట్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. పేదలైన మరి ఎస్సీలు ఇక ఈ భూమి తప్ప వేరే భూమి లేదు. మరి చాలామంది ఈ భూమికి సంబంధించిన విషయాలు రెక్కలు కష్టం చేసుకుని బతికే వాళ్ళు కాబట్టి కనీసం ఈ పథకం ఇప్పుడు ఏమైనా పంట వేసుకోవాలంటే కూడా మరి ఈ పథకం వస్తే వర్తిస్తే తప్ప ఇది పరిష్కారం కాదని చెప్పి దీన్ని వెంటనే ప్రభుత్వ భూమి తొలగించి మాకు ఈ రైతులకి రైతుల పేరు మీద వచ్చేటట్లు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
తీసుకున్న తర్వాత ఆ డబ్బులు పే చేస్తారు, రుణమాఫీ అయింది. పథకమైనాక అది వాళ్ళకి గవర్నమెంట్ భూమి కాదు, డైరెక్ట్ వాళ్ళ పేరు మీద ఉండాలి. అది వాళ్ళ పేరు మీద ఉన్నప్పుడు డబ్బులు కట్టినాక ఎస్సీ కార్పొరేషన్ గవర్నమెంట్ కట్టినాక అది రైతుల పేరు మీద కాకున్నట్ల మధ్యలో రీసర్వే కరెక్ట్. కొనుగోలు పథకం జరిగినప్పుడు ఏ జిల్లాలో పాడు జరిగిందో ఆ జిల్లాకు పరిమితి మీద నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. కానీ మిగతా జిల్లాలు జరగలేకుండా వాటి మీద కూడా నిలబెట్టడం కరెక్ట్ కాదని మేము తెలుపుతున్నాం సార్. మిగతా జిల్లాలు చూడన్నా నిలబెట్టేయండి. ఇప్పుడు వీళ్ళకి రైతు భరోసా పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది, పెట్టుబడి పెట్టుకోవడం కష్టం. ఏదో కొర్రలు అవి వేసుకుని అప్పుడు కూడా రేట్ అంటే ఊరికి మూలలు పెట్టుకున్నారు ఇంటాన. ఇప్పుడు పంటలకు సంబంధించి వేసుకునే టైము డబ్బులు లేవు, ఏదో రైతు భరోసా అవి పడేది ఉండే ఉంటే మందులు ఏదైనా పురుగు మందులు కావచ్చు, విత్తనాలు కావచ్చు కొనుక్కుని వేసుకునే వాళ్ళు. అందులో ఎస్సీ కులాలకు సంబంధించిన వాళ్ళు పేదవాళ్ళు, నిరుపేద వాళ్ళకి పోతే బువ్వ లేకపోతే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం మీరు కూడా ఇంతకు ముందు కూడా చెప్పాము, కలెక్టర్ దృష్టికి తీసుకొని పోయి మన ఎమ్మిగనూరు మండలంలో మిత్రులు చెప్పినట్లు 3 గ్రామాలు, ఒకటి పార్లపల్లి, తిమ్మాపురం, కలగట్ల గ్రామాల్లో గవర్నమెంట్ భూములు కొనుగోలు చేసి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇవి అట్లే ఉన్నావు కాబట్టి మీరు కూడా కంపల్సరీ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు తెలిపి ఇది తొందరగా అయితే మన జిల్లాలో లేదు, ఆ పాడు జరగల, అవకతవకలు జరగలేదు కాబట్టి మీరు తొందరగా తీసుకొని చేసి ఏదో పథకాలు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు కంపల్సరీ చొరవ తీసుకోవాలి సార్. దృష్టి పెట్టండి దీన్ని.
అలాంటి వాళ్ళు అందులో మాదిగా ఈ మాదిగలకు మోహన్ రెడ్డి మినిస్టర్గా ఉన్నప్పుడు భూమి కొనుగోలు పథకం కింద ఎస్సీ కార్పొరేషన్ ద్వారా దాదాపుగా 82 మంది రైతులకు, ఎస్సీలకు భూమి కొనుగోలు పథకం కింద ఒక్కొక్కరికి ఎకరన్నర పొలము కొనిచ్చడం జరిగింది. అది అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇచ్చిన దాకా రైతు రుణమాఫీ జరిగింది. మరి పెట్టుబడి కింద రైతులు ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో పిఎం కిసాన్ కింద కావచ్చు, మరి అదేవిధంగా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు కానీ పెట్టుబడి కింద రైతులకు ఇచ్చేది కాబట్టి అప్పటిదాకా ఇది 2003 వరకు మాకు ఈ ప్రభుత్వాల పథకాలు అన్నీ అందేవి. ఎప్పుడైతే జగన్ గవర్నమెంట్లో రీసర్వే ప్రవేశపెట్టిన తర్వాత ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి రికార్డులో రావడంతో ఇప్పుడు ఏ పథకాలు మీకు వర్తించడం చెప్పి మరి క్రాప్ లోన్ కూడా మాకు ఇవ్వలేకపోతున్నారు. ఇదంతా గవర్నమెంట్ మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి, అదే రకంగా ఇప్పుడు మరి రైతు సుఖీభవ అని చెప్పి కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రవేశపెట్టింది కదా, ఆ పథకం కూడా రావడం లేదు. పిఎం కిసాన్ కూడా రావడం లేదు. ఈ పథకాలన్నీ కోల్పోయే పరిస్థితులు ఉన్నది. దానికి కారణం అంటే ఆర్ఓ అడంగల్ ఒరిజినల్ రాకపోవడం, దాన్ని లాక్ వేయడం ఈ ప్రభుత్వం. ఈ లాక్ వేసినందువల్ల మాకు ఆర్ఓ ఒరిజినల్ రావాలా, అడంగల్ ఒరిజినల్ వచ్చే తప్ప మేము ఏ పథకం మీకు వర్తించదని చెప్పి ఇక్కడున్న అధికారులు, బ్యాంక్ అధికారులు కావచ్చు, మరి రైతు భరోసా కేంద్రాల్లో కావచ్చు, ఏ పథకమైనా మీకు వర్తించాలంటే ఆర్ఓ అడంగల్ ఒరిజినల్ రావాలా, లాకు ప్రభుత్వం వేసింది కాబట్టి దాన్ని తక్షణమే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము ఈ రైతుల పథకం తరపున. కాబట్టి కనీసం ఎస్సీలకి కనీసం ఇచ్చిన భూమికి కూడా మనకి ఈ పథకాలకి అనర్హులుగా ప్రకటిస్తే ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యను పరిష్కరించలేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ, నా పేరు రాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు.
సరే మిత్రులారా, ఈరోజు రైతులు అంటే 2002లోన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలో, అంటే మండల పరిధిలో తిమ్మాపురం, పారేలపల్లె, కలగట్ట 3 గ్రామాల్లోన ఈ మండల పరిధిలోన ఎస్సీలకి 80 మంది, 2 మందికి రైతులు ఉన్న భూమి మిగతా ఉన్న భూములు కొనుగోలు పథకం కింద తీసుకొచ్చి ఎస్సీ రైతులకి అంటే భూమి పథకం కింద ఒక్కొక్కరికి ఎకరా 45 సెంట్లు, ఎకరా 75 సెంట్ల ప్రకారం భూమి ప్రభుత్వం కొనుగోలు చేసి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా రైతులకి రైతు భరోసా కావచ్చు, రైతుకు వచ్చే గవర్నమెంట్ సంక్షేమ పథకాలన్నీ కూడా వచ్చేవి. అందులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకున్న డబ్బుల్ని కొనుగోలు పథకం తీసుకున్నాడు కాబట్టి ఆ డబ్బులను కూడా రాజశేఖర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ డబ్బులు కట్టేశాడు. అంటే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించింది సబ్సిడీ ఎంత ఉంటుందో ఆ డబ్బులు కట్టేసినాక గవర్నమెంట్ అప్పుడు పరిధిలో అప్పుడే కంపల్సరీగా ఎస్సీలు కొనుగోలు పథకం డబ్బులు కట్టినారు కాబట్టి వాళ్ళు సొంత పేరు మీద చేయాలా, అది కూడా చేయకున్నట్లు కూడా గవర్నమెంట్ అట్లే నిలబెట్టింది. ఆ నిలబెట్టినా కూడా 2023 వరకు కూడా రైతు భరోసా కాబట్టి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఈరోజు ఆ రైతులకు అందేది. 2023 తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసర్వే జరిగిన తర్వాత కొన్ని జిల్లాలలో అవకతవకలు జరిగేవని, అంటే ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం జరిగినవి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలో అవకతవకలు జరిగినాయి కాబట్టి ఎస్సీ కొనుగోలు కాబట్టి ప్రభుత్వ భూములు కాబట్టి లాగ వేయడం జరిగింది. మేము రైతు కూలీ సంఘం డిమాండ్ చేసేది ఒకటే, ఏ జిల్లాలో కొనుగోలు పథకం జరిగిన అవకతవకలు జరిగింటే ఆ జిల్లాలోనే నిలబెట్టాలి, కానీ జిల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిలబెట్టి ఇట్లా రైతులకు ప్రభుత్వ పథకాలు అందినట్లు చేయడం కరెక్ట్ కాదు. అందులో కూడా మన ఎమ్మిగనూరు మండల పరిధిలోన ఎస్సీ కులాలకు చెందిన వాళ్ళు నిరుపేదలకు ప్రభుత్వం కొనుగోలు ఇచ్చింది కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకుని కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలు కావచ్చు జరిగిన పరిస్థితులు కంపల్సరీగా లాక్ తీసి ప్రభుత్వ పథకాలు ఏమేమి ఉండవు అవన్నీ కంపల్సరీగా అందేలాగా చూడాలా. చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్న. నా పేరు ప్రసాద్, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షులు.